నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మూలిగే నక్క పైన తాటిపండు పడిన చందాన మారుతోంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అంటే వరుస వివాదాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతుంది. ఓవైపు మొన్నటికి మొన్న తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ ఇంకా పూర్తిగా సద్దు మునగక ముందే ప్రస్తుతం ఇవాళ సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి పటాన్చెరు mla gudem mahipal reddy చేసినటువంటి ఒక అనుచిత వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలోనే కొంత తీవ్ర దుమారాన్ని రేపుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజెస్గా మారినటువంటి సిచ్యువేషన్స్, మరోవైపు తలనొప్పిగా కూడా మారిందని చెప్పాలి. సో ఇప్పుడు పార్టీ హైకమాండ్కి ఇప్పటికే ఫిర్యాదు చేసేందుకు కూడా లోకల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కొంత సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా హల్చల్ చేస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అందిపుచ్చుకున్నటువంటి అవకాశంగా దాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తుంది. మరి పార్టీని తిడుతున్నటువంటి mahipal reddy ఎందుకు పార్టీలోకి వచ్చారని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు gudem mahipal reddy మాత్రం ఆ ఆడియోని మార్ఫింగ్ చేశారు, వీడియోలో ఉన్నది తానే అయినప్పటికీ ఆడియో మాత్రం నాది కాదని ఆయన చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటల తర్వాత అమీన్పూర్లో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కొంత కలిసి ప్రెస్ మీట్స్ కూడా నిర్వహించారు. ఆయన మీద తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్నారు ఇవాళ. ఇట్లాంటి సందర్భాల్లో మరి గాంధీ భవన్కి వెళ్ళి మరి gudem mahipal reddy పైన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా నాయకులు ఫిర్యాదు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే అనేక సందర్భాల్లో mahipal reddy తీరు పైన రాష్ట్ర పార్టీ అధిష్టానానికి కొంత క్యాడర్ ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఎటువంటి చర్యలు కూడా ఇప్పటిదాకా తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే లేవు. కానీ వాస్తవానికి ఒకసారి కనుక మనం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో మరీ ముఖ్యంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక ఒకసారి మనం బేరీజ్ వేసుకుంటే, మీనాక్షి నటరాజన్ ఇట్లాంటి వ్యవహారాలకి చెక్ పెట్టడానికే ఆమె కొత్త ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రంగంలో దింపింది, యాక్షన్ స్టార్ట్ చేసింది. కానీ ఆమె వచ్చిన విస్తృతస్థాయి సమావేశం మరుసటి రోజే నియోజకవర్గాల వారీగా, అంటే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కూడా రివ్యూస్ చేయటం, మరోవైపు కోఆర్డినేషన్ గ్యాప్ సెట్ చేయటం, లీడర్ల మధ్య పాత కొత్త అంతరంగాలు లేకుండా కొంత కలిసి పనిచేయాలి, పార్టీని బలోపేతం చేయాలనే దిశగా ఆమె కొంత సీరియస్గానే వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఆ దిశగా వాళ్ళందరూ నడుపుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో మొట్టమొదటిసారిగా ఆమె తీసుకున్నటువంటి రివ్యూ కూడా మెదక్ పార్లమెంటుకు సంబంధించి. ఆ రివ్యూలో కూడా gudem mahipal reddy రానటువంటి నేపథ్యం. అంటే ఆ రివ్యూకి రాలా అంటే దాన్ని బట్టి ఆయన ఆబ్సెంట్ని బట్టి పార్టీ మీద ఆయనకున్నటువంటి గౌరవం ఎంత, పార్టీ మీద ఆయనకున్నటువంటి ఒక అభిప్రాయం ఏంటో అర్థమైపోతుంది. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఆయన అంతకు ముందు కూడా వివాదాస్పదంగానే కొంత వ్యవహరించినటువంటి పరిస్థితి. గతంలో తాను ఛాంబర్లో కేసీఆర్ ఫోటో పెట్టుకుంటాను, పెట్టుకుంటే తప్పేంటి అని మాట్లాడినటువంటి వ్యక్తి కూడా ఇదే gudem mahipal reddy. ఆయన వాస్తవానికి బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేగా అయినప్పటికీ ఆయన కొంత కాంగ్రెస్ పార్టీ అంటే ఎందుకో తెలియనటువంటి ఒక నెగ్లిజెన్సీ స్పష్టంగా అర్థమవుతుంది, కనిపిస్తోంది కూడా. అంటే కేసీఆర్ అంటే నాకు అభిమానం, కేసీఆర్ ఫోటోని నేను నా ఛాంబర్లో పెట్టుకుని తీరుతా, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనే తీరుని ఆయన మాట్లాడినటువంటి వ్యవహారం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక తలనొప్పి ఎందుకు అవుతోంది అంటే, మొన్నటికి మొన్న తీన్మార్ మల్లన్న ఎపిసోడు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ పైన విస్తృతంగా వ్యాఖ్యలు చేయటం, పార్టీ విధి విధానాల్ని, పార్టీ లైన్ క్రాస్ చేయటం, మరోవైపు ఆయన బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశంలో ఆ సర్వే రిపోర్ట్ని తగలబెట్టడం, ఇవన్నీ కొంత వివాదాలకు కేంద్రంగా మారినాయి. ఆయనకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు తొలుత, షోకాజ్ నోటీస్ సమాధానం ఇవ్వకపోగా అప్పుడు సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. మరి ఇదే అంశంలో కేసీఆర్ ఫోటో అట్లాగే కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఆ పెద్ద ఎత్తున ధర్నా చేసినటువంటి నేపథ్యంలో పటాన్ చెరువులో అప్పుడు ఆయన మీద కూడా, ఆయనకు కూడా షోకాజ్ నోటీస్ జారీ చేసింది, ఒక 3 మెన్ కమిటీని వేసింది, విచారించారు, పిలిపించారు, అంతా కూడా మాట్లాడారు, సెట్ అయిపోయింది. కానీ సీన్ కట్ చేస్తే మళ్ళీ అదే తీరు అదే పంతా కొనసాగిస్తున్నాడు gudem mahipal reddy. మరి ఇవాళ తీన్మార్ మల్లన్న మీద తీసుకున్నటువంటి సస్పెన్షన్ ఏదైతే ఉందో, మరి gudem mahipal reddy మీద ఎందుకు తీసుకోవట్లేదనే ఒక విమర్శ అనే ఒక అంశం ప్రధానంగా రాజకీయ వర్గాలు చర్చ జరుగుతుంది. మరోవైపు తీన్మార్ మల్లన్న కానీ తీన్మార్ మల్లన్న టీం కూడా ఇవాళ ఇవే వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ పట్ల చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు gudem mahipal reddy వర్సెస్ కాటా శ్రీనివాస్ రెడ్డి లాగా కూడా అక్కడ ఎపిసోడ్ మారినటువంటి నేపథ్యం. అంటే పాత కొత్త ఏదైతే ఉందో ఇప్పుడు అక్కడ gudem mahipal reddy అట్లాగే ఆయన వర్గీయులకి, కాటా శ్రీనివాస్ రెడ్డి ఆయన వర్గీయులకి పెద్ద ఎత్తున గత కొంతకాలంగా వివాదం పటాన్చెరులో కొనసాగుతూనే ఉంది. మరోవైపు తాజాగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనేక చిక్కులు, ఒక gudem mahipal reddy ఎపిసోడ్ తోటే కాదు అనేక చిక్కులు వస్తున్నటువంటి పరిస్థితి. ఒకటి ప్రధానంగా చెప్పుకుంటే ఇక మధుయాష్కి గౌడ్, ఆయన కూడా తాజాగా కొంత బీసీ కులగణన నేపథ్యంలో తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ తర్వాత మధుయాష్కి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్రస్థాయిలో దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి చైర్మన్ ఎవరు ఉన్నారో ఆయన్ని ఏకంగా ఎదవా అని కూడా బహిరంగంగా ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి పరిస్థితి. ఆయన ఎదవా చెప్తే ఈనడు, ఇది ఆయన మాట తీరు. మరోవైపు ఆయన చిన్నారెడ్డి ఎవరైతే డిసిప్లినరీ యాక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్నారో ఆయనను పట్టుకొని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని ఈయన కోట్ చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ, రెడ్లు మాట్లాడితే చర్యలు ఉండవు, మరి చిన్నారెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యకు ఎందుకు చర్యలు తీసుకోవాలి, ఎందుకు షోకాజ్ నోటీస్ ఇవ్వలే? కేవలం బీసీల నాయకత్వం, బీసీలు మాట్లాడితేనే బీసీల మీద అనగదొక్కే చర్యలాగా కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది అని మధుయాష్కి చేసినటువంటి తాజా వ్యాఖ్యలు. అంటే ఇట్లా వరుస పెట్టి ఎపిసోడ్స్ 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 ఇవాళ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని అధిష్టానమైన సీఎం రేవంత్ రెడ్డి అయినా కొంత చాలా ఫోర్స్ఫుల్గా వెళ్ళాలి, బీఆర్ఎస్ ఎదుర్కోవాలి, ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్ ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ అవకాశం ఇవ్వకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి లీడర్లైనా క్యాడర్ అయినా వాళ్ళ రోజుకో తలనొప్పి కాంగ్రెస్ పార్టీకి కొంత ముట్టు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పటికే అందిపుచ్చినటువంటి అవకాశంగా ఏ ఒక్క చిన్న అవకాశం వచ్చినా వదిలిపెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో విస్తృతంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకంగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకత్వం అయితే మాత్రం ఇంకా కోలుకోవట్లేదు. రోజు రోజుకి ఇంకా ఇట్లాంటి ఎపిసోడ్స్ పదే పదే వీళ్ళే బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు అందిపుచ్చుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానమైనటువంటి కరీంనగర్ సంబంధించినటువంటి స్థానం కోల్పోవటం, దాని మీద రివ్యూ జరగాలి, ఎక్కడ కోఆర్డినేషన్ ల్యాప్స్ అయిందో అది ఖచ్చితంగా కనుక్కోవాలి. అంటే దాని మీద కొంత వర్కౌట్ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన ఉంటుంది. అంటే వాస్తవానికి ఇవాళ ఎపిసోడ్స్ తోటి ఇట్లాంటి ఎపిసోడ్స్, gudem mahipal reddy ఎపిసోడ్స్ లాంటివి, ఆయన అసలు అట్లాంటి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ పట్ల ఆయన బీఆర్ఎస్లో గెలిచి వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కొనసాగుతున్నప్పటికీ అనకూడదు. కానీ మరి అన్నాడా లేదంటే ఆయన ఆడియో నాది కాదని ఆయన కోట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనదా కాదా అనేది కొంత ఎంక్వైరీలో తేలాల్సినటువంటి అవసరం. మరి ఇప్పుడు చర్యలు తీసుకుంటుందా తీసుకోదు? ఎందుకంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరు మహిపాల్ రెడ్డిని ఎందుకు అన్నాడని కానీ, ఎందుకు అనలేదని కానీ, అసలు ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేశాడని కానీ, మరి పాజిటివ్ నెగిటివ్ ఏ కామెంట్స్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ నుంచి రానటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా gudem mahipal reddy మీద ఒక స్టాండ్ తీసుకోవాలి. అట్లాగే పిఎస్సీ చైర్మన్గా ఉన్నటువంటి అరకపూడి గాంధీ మీద కూడా అనేక ఆరోపణలు వస్తే దాని మీద కూడా ఇప్పటిదాకా లేదు. అంటే బీఆర్ఎస్లో గెలిచి 10 మంది కాంగ్రెస్ పార్టీలోకి వస్తే వాళ్ళందరి మీద వివాదం కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ వీళ్ళెవరిని ఓన్ చేసుకునే పరిస్థితి, జగిత్యాలైనా పటాన్ చెరువైనా లేదంటే చాలా నియోజకవర్గాలు ఇదే పరిస్థితి. బండ్ల కృష్ణమోహన్ సంబంధించినటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా ఎపిసోడ్ అయినా ఇట్లా అన్ని వ్యవహారాలు చూస్తూ ఉంటే వరుసపెట్టి కాంగ్రెస్ పార్టీకి ఆ 10 మందితోటి కొత్త చిక్కులే వస్తున్నాయి, కొత్త తలనొప్పులే వస్తున్నాయి. కానీ వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పెద్దగా ఒరిగినటువంటి లాభం ఏం లేదు. ఈవెన్ దానం నాగేందర్ ఎపిసోడ్ తీసుకున్నాం, దానం నాగేందర్ కూడా సేమ్ కేసీఆర్కి కొంత పాజిటివ్గానే మాట్లాడి కేసీఆర్ చాలా గొప్ప మహానుభావుడు అని పొగిడినటువంటి పరిస్థితి, దాన్ని బీఆర్ఎస్ పార్టీ ట్రోల్ చేసుకున్నటువంటి నేపథ్యం. ఇట్లా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతా కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తామంటూ వచ్చి ఈ పార్టీని సపోర్ట్ చేస్తున్నారా లేదంటే ఈ పార్టీని నట్టేట ముంచుతున్నారా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ 10 మంది కూడా, ఈ 10 మందితో పాటు ఈ 10 మంది రాకను జీర్ణించుకున్నటువంటి వాళ్ళు, లేకుంటే ఈ 10 మంది వచ్చిన తర్వాత లేకుంటే జరుగుతున్నటువంటి విధి విధానాలు నచ్చక కొంతమంది బీసీ ఇట్లా ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ద్వారా నిలువున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చీలిపోయినటువంటి నేపథ్యంలో అనేక వివాదాలు కాంగ్రెస్ పార్టీ చుట్టుముడుతూ ఉన్నాయి. అది ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా కొంత అవకాశం అందిపుచ్చుకున్నట్టుగా వాళ్ళు విస్తృతంగా ఇదే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి కొంత క్యాష్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ దరిమిలానే ఇప్పుడు స్పష్టంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పోటీ చేయకపోయినా బీజేపీ ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకున్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం తెలంగాణ పాలిటిక్స్లో కనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తోంది? బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయింది. సరే, షిఫ్ట్ అయింది, సంతోషం. అంటే సిట్టింగ్ సీటు కోల్పోవటం అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే సీటును కాంగ్రెస్ పార్టీ గెలవటం ఏంటి, అధికారంలో ఉండి ఓడిపోవటం ఏంటి? ఇది ఖచ్చితంగా రివ్యూ జరగాల్సినటువంటి అవసరం. కాంగ్రెస్ పార్టీలో సహజంగా ప్రజాస్వామ్యం ఎక్కువ, ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్తూ ఉంటారు. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ మాలో ఉంటారు. అది difference of the opinions party పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం మీదో లేదంటే పార్టీలో ఉన్నటువంటి లీడర్షిప్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే అది డిసిప్లిన్ రియాక్షన్ కింద ఖచ్చితంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పేది ఏంటి, gudem mahipal reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారా ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఇప్పటికే ఉప ఎన్నికలు వస్తాయంటూ కేసీఆర్ పదే పదే స్టేట్మెంట్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఉప ఎన్నికల కోసం పట్టుబడుతున్నారు, సుప్రీంలో సీరియస్గా పోరాడుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ అని ఎమ్మెల్యేను ఒప్పుకొని వీని మీద యాక్షన్ తీసుకోవాలా, నోటీస్ ఇవ్వాలా, లేదంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కదా అంటూ కూడా వదిలిపెట్టాలా? ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కోట్ చేసుకుంటే ఒక తలనొప్పి, కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యేని ఓన్ చేసుకుంటే ఇంకో తలనొప్పి. ఇట్లా వరుస పెట్టి కాంగ్రెస్ పార్టీని అయితే మాత్రం కుదేలు చేస్తూనే అనేక ఎపిసోడ్స్ అన్నీ కూడా. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నాయకత్వం, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇట్లాంటివన్నీ సెట్ చేసేందుకే కొత్తగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత కూడా ఇటువంటి ఎపిసోడ్లు జరగడం కొంత కాంగ్రెస్ పార్టీ క్యాడర్, కాంగ్రెస్ పార్టీ రక్తం, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఉన్న వాళ్ళైతే మాత్రం తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. మరి ఇకనైనా భవిష్యత్తులోనైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసే దిశగా కొంత అడుగులు పడాలని వారందరూ కోరుకుంటున్నటువంటి పరిస్థితి. మీరు కూడా కాంగ్రెస్ పార్టీ గాడిన పడాలంటే ఏం చేయాలి? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.